Hi hello friends, welcome to our channel. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ అండ్ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇక్కడ మా ఊరు పక్కన ఉప్పు పండిస్తారు. ఆ ఉప్పు ఎలా పండిస్తారో, ఆ ఉప్పుకి పండించడానికి ఏమేమి చేస్తారు, ఎలా చేస్తారో మొత్తం అంతా వివరిస్తాను మీకు. దానికంటే ముందు ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్తాను నేను. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై రెండులోనే ఉప్పు చట్టం తీసుకొచ్చారు. ఉప్పు చట్టం తీసుకొచ్చిన తర్వాత ఉప్పు ఎవరెవరైతే పన్ను కడతారో వాళ్ళు మాత్రం వినియోగించడానికి అయ్యేది ఇది. అంతకుముందు ఎవరు వాడడానికి అయ్యేది కాదు. పెద్ద పెద్ద ధనవంతులు మాత్రమే దీన్ని వాడేవారు. ఆ పేదవాళ్ళు లాంటి వాళ్ళు ఉప్పు తింటే మాత్రం వాళ్ళకి పనిష్మెంట్ బాగా ఎక్కువగా ఇచ్చేవారు. ఆ తర్వాత కాలక్రమేణా గాంధీజీ గారు పంతొమ్మిది వందల ముప్పైలోనే సబర్మతి అనే ఏరియాలోని ఉప్పు సత్యాగ్రహాన్ని స్టార్ట్ చేశారు. ఇంచుమించు అరవై వేల మంది అరెస్ట్ అయ్యారు దీనికోసం ఉప్పు సత్యాగ్రహంలోనే. మార్చి పన్నెండు నుంచి ఏప్రిల్ ఆరో తేదీ వరకు ఉప్పు సత్యాగ్రహం జరిగింది. దీన్ని దండి యాత్ర, దండి మార్చ్, దండి సత్యాగ్రహం అని కూడా అంటారు. ఇది సబర్మతి ఏరియాలోనే జరిగింది, స్టార్ట్ చేశారు. ఇది ఉప్పు సత్యాగ్రహంలో ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో ఇబ్బందులు పడ్డారు. గాంధీజీ గారు చాలా కృషి చేసి ఈ ఉప్పుని మనకు వరకు తీసుకొచ్చారు. ఈ ఉప్పు సత్యాగ్రహం మూడు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్ల వరకు చేశారు. పాదయాత్ర మూడు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్ల వరకు నడుచుకుంటూ వెళ్ళారు. నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో గాంధీజీ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత దా గాంధీజీ గారితో పాటు అరవై వేల మందిని ప్రజల్ని అరెస్ట్ చేశారు బ్రిటిష్ వాళ్ళు. బ్రిటిష్ వాళ్ళు అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళని చిత్రహింసలకు గురి చేశారు. తర్వాత గుజరాత్ ఏరియాలోని ఒక ఏరియాకి వెళ్ళి అక్కడ మొట్టమొదటిసారిగాను ఉప్పుని పండించారు. పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో ఏప్రిల్ ఆరో తేదీన మనకు ఈ ఉప్పు పండించుకోవడానికి చట్టాన్ని మన చేతిలోకి ఇచ్చారు. ఈ ఉప్పు సత్యాగ్రహంలోని ఎన్నో పోరాటాలు చేసి చివరికి ఈ ఉప్పుని మన స్వతంత్రంగా పండించుకోవడానికి, మన స్వతంత్రంగా తినడానికి గాంధీజీ గారు ఎంతో కృషి చేశారు. ఇంత పోరాటం జరిగిన తర్వాతే, ఆ మహానుభావుడు ఇంత పోరాటం చేసిన తర్వాతే మనకు ఈ ఉప్పుని మన చేతుల వరకు వచ్చి మన నోటికి అందించేలా చేశారు. ఉప్పు లేకుండా తినడం అంటే ఎంత కష్టంగా ఉంటుందో చూడండి. ఇంతకుముందు ఉప్పు లేకుండానే వంటలు చేసుకుని తినేవారు. ఉప్పు ఒకవేళ ఎవరైతే వాడేవాళ్ళో, ఎవరైతే తినేవాళ్ళో వాళ్ళని శిక్షలకు గురి చేసేవాళ్ళు, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టేవారు. ఇప్పుడైతే అది లేకుండా గాంధీజీ గారు ఎంతో కృషి చేశారు. ఉప్పుని తయారు చేసే విధానాన్ని ఇప్పుడు మీకు చెప్తాను క్లియర్గా. ఉప్పుని కొన్ని దశల్లో తయారు చేస్తారు. ఫస్ట్ ఏడు రోజుల వరకు ఈ మడిని బాగా క్లీన్ చేసుకొని బాగా రెడీ చేస్తారు. ఇంచుమించు ఒక సెంటు ఏరియాలోనే ఒక్కొక్క మడిని కడతారు. కట్టుకున్న తర్వాత దాంట్లో ఉన్న మట్టిని బాగా తొక్కి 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 చేసిన తర్వాత దాన్ని ఒక మడిలా తయారు చేస్తారు. ఇందులోని ఫస్ట్గా పండించిన ఉప్పుని దాన్ని వేస్టేజ్ ఉప్పు కింద తీసేస్తారు. ఆ వేస్టేజ్ ఉప్పు రద్దుగా పోదు. ఆ వేస్ట్ ఉప్పుని చేపల చెరువుల్లోకి, రొయ్యల చెరువుల్లోకి, జట్టీల్లోకి వాటికి ఎగుమతి చేస్తారు. కొంచెం తక్కువ రేటు ఉంటుంది. జనవరి నుంచి మార్చి వరకు దిగుబడిని బాగా తీస్తారు ఈ పంటల్లోనే. ఈ ఉప్పు తీసేటప్పుడు ఒంటి గంట ఆ ఏరియాలో, అంటే మధ్యాహ్నం ఒంటి గంట ఏరియాలో అయితేనే ఎక్కువగా ఉప్పు తీయడానికి అవుతుంది. మామూలు టైంలో అయితే ఉప్పు తీయడానికి అవ్వదు. ఈ ఉప్పుని సముద్ర తీర ప్రాంతాలలోని ఎక్కువగా తయారు చేస్తారు. ఉప్పు నీటిని సముద్రం దగ్గరగా ఉన్న సముద్రం నుంచి కానీ, దగ్గరగా ఉన్న సముద్రంలోని బోర్లు వేసి కానీ ఉప్పు నీటిని సేకరిస్తారు. ఈ సేకరించే పద్ధతులు చాలా కష్టంగా ఉంటాయి. ఒకసారి వీళ్ళందరినీ చూడండి. చూసారు కదా, మలమల మాడే ఎండలోని ఎంత కష్టపడుతున్నారో. వాళ్ళు ఉదయాన్నే ఐదు గంటలకు వచ్చి ఇప్పటి వరకు పనిచేస్తూనే ఉన్నారు. అన్నం తినిన వెంటనే మళ్ళీ పనిలోకి దిగుతారు. ఇంత కష్టంగా ఉంటుంది ఎండలోనే వీళ్ళ పని. వీళ్ళు వచ్చింది చెన్నై నుంచి వచ్చారు ఇక్కడికి. చెన్నై నుంచి ఇక్కడ వచ్చి పని చేస్తున్నారు. వీళ్ళు మాత్రమే చేయగలరు, ఎందుకంటే ఇది మహా కష్టంగా ఉంటుంది. లోకల్ ఏరియాలోని ఇలాంటి పని చేయలేరు, ఎందుకంటే వాళ్ళకి చేపల వేట మాత్రమే తెలుసు. ఈ ఉప్పు పండించడం అనేది కష్టంగా ఉంటుంది. ఆ ఉప్పు పండించడం కష్టంగా ఉండడం వల్ల వీళ్ళు మాత్రం తీసుకొచ్చి ఎక్క ఎక్కడి నుంచో తీసుకొస్తారు. వీళ్ళకి రోజుకి ఐదు వందల చొప్పున ఇస్తారు. అంటే నెలకు అయ్యేసరికి పదిహేను వేలు చొప్పున ఇస్తారు ఒక్కొక్క మనిషికి. మడులను మూడు విధాలుగా డివైడ్ చేస్తారు. జైరుడు మడి తయారు చేస్తారు. జైరుడు మడి ఏడు రోజుల తర్వాత ఆ వాటర్ని ఎర్రమడిలోకి పంపిస్తారు. ఎర్రమడిలోని కొద్ది రోజుల తర్వాత పంట మడిలోకి పంపిస్తారు. అది కొద్ది రోజులు అయిన తర్వాత ఈ ఉప్పు చేతికి వస్తుంది. ప్రతి ఏడు రోజులకు ఒకసారి ఈ ఉప్పుని బయటికి తీస్తారు. ఏడు రోజులకి, ఐదు రోజులకి, మూడు రోజులకి. కొన్ని మడులు అయితే ఎక్కువగా ఉప్పుని ఉత్పత్తి చేస్తాయి, కొన్ని మడులు అయితే కొంచెం తక్కువగా ఉత్పత్తి చేస్తాయి. ఉప్పుని సేకరించే పద్ధతిలోని దీన్ని ఉప్పుని ఇలా ఒడ్డు వరకు చేరుస్తారు. ఈ ఉప్పుని ఇలా లాగి ఒడ్డుని ఇలా వేస్తారు. వేసి దీన్నంతా డివైడ్ కింద చేస్తారు. ఏది మంచి ఉప్పు, ఏది చెడ్డ ఉప్పు. మంచి ఉప్పునైతే తినేందుకు వాడతారు. ఏదైనా పనికిరాని ఉప్పు లాంటిది హార్బర్కి, ఫిషింగ్ హార్బర్కి, రొయ్యల చెరువులకి, చేపల చెరువులకి పంపిస్తారు. ముత్యాల ఎలా మరి మెరుస్తుందో ఉప్పు. ఇంత కష్టపడి ఇంత తయారు చేస్తేనే కానీ ఉప్పు తయారవ్వదు. ఇది తినడానికి వాడే ఉప్పు. ఇది కొద్ది రోజులు నిల్వ చేసిన తర్వాత మనకి తినడానికి ప్యాకింగ్ చేసి పంపిస్తారు. ఎంత కష్టపడి ఎండలోనే పనిచేస్తున్నారో వాళ్ళు. కానీ దీనికి వచ్చేది ఇంచుమించు ఒక బస్తాకు వచ్చి, ఒక కింటా బస్తాకు వచ్చి మూడు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. చాలా తక్కువగా పడుతుంది దీనికి. కానీ కష్టం మాత్రం బాగా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు కష్టపడి ఎంత కష్టపడుతున్నారు చూడండి. వీళ్ళ కాళ్ళు ఉప్పు ఉప్పు నాకు ఒక నిమిషం ఉప్పు తగిలితేనే చాలా ఇబ్బందిగా ఉంది, మండిపోతుంది. కానీ వీళ్ళు ఉప్పులోనే పనిచేస్తున్నారు ట్వంటీ ఫోర్ అవర్స్. మరి వీళ్ళకి ఎంత బాధ ఉంటుందో చూడండి. ఈ ఉప్పుని మొత్తం సేకరించిన తర్వాత వీటిని ఒక దగ్గర స్టోరేజ్ చేస్తారు. వర్షాకాలం తగ్గిన వెంటనే దీన్ని ఎగుమతులకు పంపిస్తారు. ఎక్కువగా ప్రకాశం, నెల్లూరు, గుంటూరు, కాకినాడ, మచిలీపట్నం ఏరియాలో తయారు చేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా ఇంచుమించు చాలా ఏరియాలో తయారు చేస్తారు. మా ఊరు పక్కనే ఇది. దీనిని వర్షాకాలం తర్వాత ఆ తెలంగాణ, ఒడిశా, మహారాష్ట్ర రాష్ట్రాలకి ఎగుమతులు చేస్తూ ఉంటారు ఇక్కడ ఈ ఉప్పుని. ఉప్పే కానీ మన చేతికి కానీ రాకపోతే, ఉప్పే కానీ మన రైతులు ఇంత కష్టపడి పండించకపోతే, ఉప్పు సత్యాగ్రహం చేసి మన గాంధీజీ గారు పోరాటం చేయకపోతే, అరవై వేల మంది జైలు పాలు కాకపోతే, గాంధీజీ గారు అరెస్ట్ కాకపోతే ఉప్పు మన చేతికి వచ్చేది కాదు. ఉప్పు లేకపోతే ఎంతమంది అన్నాలో రుచికరంగా తినలేరు అని మీకు తెలుసు. రుచి అనేదే ఉండదు ఉప్పు లేనిదే. ఉప్పు లేని వంటలు ఎవ్వరు కూడా తినలేరు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ నలభై రోజుల కష్టం. ఇది కొంచెం లో క్వాలిటీ ఉప్పు. ఇది ఫిషింగ్ హార్బర్లకి, రొయ్యల చెరువులకి, చేపల చెరువులకి వెళ్ళే ఉప్పు ఇది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది తినే ఉప్పు. ఇలా స్టోరేజ్ చేస్తారు. పెద్ద పెద్ద తార్పాలు కప్పి శుభ్రంగా ఉండేలాగా, వర్షాకాలం వచ్చినప్పటికీ కరగకుండా ఉండేలాగా దీన్ని ఇలా కప్పుతారు తార్పాలు. ఇలాగా చూడండి, అటువైపు కూడా ఉంది. ఇదే కాకుండా గుడావుల్లోని ఇళ్లల్లోని స్టోరేజ్ కూడా చేస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ videos కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నాతో